Vizianagarm జిల్లా రాంభద్రాపురం మండలం ఆరికతోట వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదంలో ఆర్టీసీ బస్సు పూర్తిగా నుజ్జునుజ్జయింది. Vizianagarm డిపోకు చెందిన పల్లె వెలుగు బస్సు Vizianagarm నుండి పార్వతీపురం వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ముందు వెళ్తున్న లారీ హఠాత్తుగా వేగం తగ్గించడంతో ప్రమాదం జరిగింది. ఈ సమయంలో వెనక నుండి వస్తున్న మరో లారీ బస్ను బలంగా ఢీకొట్టింది. దాంతో రెండు లారీల మధ్య బస్సు ఇరుక్కుపోయింది. ఘటనా సమయంలో బస్సులో 45 మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రమాద తీవ్రత అధికంగా ఉన్నప్పటికీ స్వల్ప గాయాలతో ప్రయాణికులు బయటపడడం అంతా ఊపిరి పీల్చుకున్నారు.